ఈసారి ashadam amavasya ఆదివారంతో కలిసి వచ్చింది. అందుకే అత్యంత మహాశక్తివంతమైన అమావాస్య అయింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆగస్టు నాలుగో తారీఖున అమావాస్య వస్తుంది. అందులోనూ ashadam amavasya ఆదివారంతో వస్తుంది. చాలా అంటే చాలా విశేషమైనటువంటి రోజండి. కాబట్టి ఇటువంటి రోజులన్నీ కూడా ఎప్పుడైనా కలిసి వచ్చినప్పుడు చాలా విశేషంగా ఇంట్లోనే చిన్న చిన్న పరిహారాలు అయితే చేయవలసి ఉంటుంది. మరి అమావాస్య రోజు చేయవలసిన పరిహారాలు ఏమిటి? లక్ష్మీదేవి అమ్మవారికి ఇష్టమైనటువంటి తిథులలో పౌర్ణమి తిథి, అమావాస్య తిథి చాలా ఇష్టమండి. కాబట్టి అమావాస్య రోజున ashadam amavasya Lakshmi పూజను ఎలా చేయాలి అనే విషయాలన్నిటి గురించి కూడా మనం ఈరోజు పూజా విధానంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ విషయం గురించి మీతో మాట్లాడడం నాకు అస్సలు మొహమాటం అనేది లేదండి. అది ఏమిటి అంటే, మనం ఎదుగుతున్నాము అంటే నలుగురు యొక్క కళ్ళు అలానే చూస్తూ ఉంటాయి. నరుడి చూపుకి నల్లరాయి కూడా బద్దలైపోతుంది. అటువంటి యొక్క నకారాత్మక శక్తి మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండాలి అంటే తప్పనిసరిగా కొన్ని పరిహారాలు అయితే ఇంట్లో చేయవలసి ఉంటుందండి. పైసా ఖర్చు లేకుండా చేయవలసిన పరిహారాలు కూడా ఉన్నాయి. కాబట్టి వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. నకారాత్మక శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల అనేక అనర్థాలు జరుగుతూ ఉంటాయి. అటువంటి అనర్థాలన్నింటిని కూడా బయటికి పారద్రోలాలి అంటే తప్పనిసరిగా ఈ పరిహారాలు అయితే చేయవలసి ఉంటుంది. నరదిష్టి, నరగోళ, దృష్టి దోషం, కనుదృష్టి ఇవన్నీ కూడా బయటికి పారద్రోలాలి అంటే తప్పనిసరిగా ప్రతి ఇంటి ముందు కూడా తప్పనిసరిగా బూడిద గుమ్మడికాయనైతే కట్టవలసి ఉంటుంది. ఇది చాలా చిన్న పరిహారం అయినప్పటికీ కూడా చాలా శక్తివంతమైన పరిహారము కాబట్టి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంటుంది. ఇది చాలామంది తెలిసినప్పటికీ కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉంటామండి. కాబట్టి ఆదివారం అమావాస్య కలిసి వస్తుంది కాబట్టి ఈసారి తప్పనిసరిగా బూడిద గుమ్మడికాయని ముందుగానే తెచ్చిపెట్టుకుని ఇంటి ముందు ఇలా అయితే కట్టడానికి ప్రయత్నించండి. అలాగే ఒక ఎర్రటి క్లాత్లో పటికను కట్టి ఇంటి ముందు కూడా ఈ పటికను కట్టవచ్చు. చాలా మంచిదండి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంటాయన్నమాట ఇవి. పైసా ఖర్చు లేని పరిహారం అని చెప్పాను కదండి. కలబంద ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా చాలా వరకు ఈ కలబంద అనేది పెంచుతూ ఉంటాము. కాబట్టి ఇందుకైతే ఖర్చు అయితే పెట్టనవసరం లేదు. ఖర్చే లేని పరిహారం అయినప్పటికీ కూడా కలబందను ఇంటికి తీసుకొచ్చి నీటితో కడిగి పసుపు కుంకుమలతో అలంకరణ చేసి ఇంటి ప్రధాన గుమ్మం సింహద్వారం దగ్గరైనా పైనైనా లేదంటే డాబా పైనైనా సరే బయటికి కనిపించే విధముగా ఈ విధంగా అయితే కట్టవలసి ఉంటుందండి. ఇలా నెలకు ఒకసారి కలబందను మారుస్తూ ఉండాలి. ఇక అలాగే మట్టి ప్రమిదలు తీసుకొని అందులో కొద్దిగా రాళ్ల ఉప్పుని వేసి నిమ్మకాయని మధ్యలో కట్ చేసి పసుపు కుంకుమ ఇలా అద్ది ఇంటి ప్రధాన గుమ్మం సింహద్వారానికి ఇరుప్రక్కలా కూడా పెట్టాలి. ఇలా వారానికి ఒకసారి మారుస్తూ ఉండాలి. ఇలా కూడా చేయవచ్చు.
ఎందుకని పరిహారాలు అంటే అందరికీ కూడా అన్ని అవైలబిలిటీలో ఉండవు కదండి. ఇప్పుడు సింహద్వారం దగ్గర పెట్టేటటువంటి పరిహారం అయితే అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకైతే కుదరకపోవచ్చు. కాబట్టి ఇలా చేయండి. ఒక ప్లేట్లో నీళ్లు పోసి కొద్దిగా కుంకుమ వేసి ఆ పైన కొంచెం ఎక్కువగా రాళ్ళ ఉప్పును వేసి ఒక నిమ్మకాయ నాలుగు భాగాలుగా కట్ చేసి అందులో నాలుగు లవంగాలు ఉంచి ఆ పైన కర్పూరం బిళ్ళలు వెలిగించి ఇల్లంతా కూడా చూపించాలి. ఇల్లంతా ఇలా తిరుగుతూ చూపించటం వలన ఇంట్లో మూల మూలలా ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. నెలకి ఒకసారి చేసే పరిహారాలు కూడా చెప్తున్నాను కదండి, అందులో ఇది కూడా ఒకటి. ఇందుకోసం కావాల్సింది ఏమిటి అంటే ఒక నల్లటి క్లాతు, రాళ్ల ఉప్పు, లవంగాలు, వేపాకులు ఇవైతే సరిపోతాయండి. నెలకి ఒకసారి చేస్తే సరిపోతుంది. ఒక నల్లటి క్లాత్ను పరిచి ఆ పైన రాళ్ల ఉప్పును ఉంచి లవంగాలు అలాగే వేపాకులు ఉంచి మూటగా కట్టేయాలి. ఇలా మూట కట్టిన తర్వాత ఈ మూటని తప్పనిసరిగా ఇంటి ప్రధాన గుమ్మని సింహద్వారానికి మనం ఇంటి లోపలికి వచ్చేటప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు ఆ మూట కింద నుంచి వెళ్ళేలాగా చూసుకోవాలి. చిన్నదే కాబట్టి సింహద్వారానికి అంత బాగా ఏం కనిపించదండి, సరిపోతుంది చిన్న మూట. ఈ అమావాస్య రోజున కట్టినట్లయితే వచ్చే అమావాస్యకి ముందు రోజే తీసేసి మరలా అమావాస్య రోజున కొత్తది కట్టండి. మరి తీసినటువంటి మూటని ఆ మూటని ఏం చేయాలంటే పారే నదిలో వేసేయండి. ఇంకా అతి సులభమైనటువంటి పరిహారం ఏమిటి అంటే రాళ్ల ఉప్పును తీసుకుని ఒక నిమ్మకాయని చేత్తో పట్టుకుని గుప్పుడు మూసి రాళ్ల ఉప్పు అనేది కింద పడకుండా చూసుకుంటూ ఇంటి బయటికి వెళ్ళి ఇల్లంతా కూడా చేతిని కుడి చేతి వైపు నుంచి ఎడం వైపుకి మూడు సార్లు, ఎడం వైపు నుంచి కుడి చేతి వైపుకి మూడు సార్లు తిప్పుతూ దిష్టి అయితే తీయవలసి ఉంటుంది. ఇలా దిష్టి తీసిన తర్వాత నీళ్ళల్లో వేసి ఆ ఉప్పుని నిమ్మకాయని అలానే ఉంచి రాత్రంతా మరుసటి రోజున పారే నదిలో, బావిలో, చెరువులో ఎవరో తొక్కని ప్రదేశంలో వేయవచ్చు. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అని తెలుసుకోవటం ఎలా అంటే ఇంట్లో మనకు తెలియకుండానే గొడవలు జరిగిపోతూ ఉంటాయి. చాలా చిన్న చిన్న విషయాలే పెద్దగా అయ్యి అవి కొట్లాట దాకా వెళుతూ ఉంటాయి. లేదా మీకు బిజినెస్ ఉందనుకోండి, వ్యాపార స్థలంలో కూడా వ్యాపారం అనేది జరగదు. అలాగే ఆ వ్యాపార స్థలంలో కూడా ఎప్పుడు కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి. చిన్న విషయాలు పెద్ద పెద్ద విషయాలుగా మారుతూ ఉంటాయి. ఇదంతా కూడా ఎవరో వచ్చి మన కోసం ఏమీ చేయరండి. ఇదంతా కూడా నెగిటివ్ ఎనర్జీకి సంబంధించిన విషయాలే. ఇటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ చిన్న విషయాన్ని గమనించి మనందరం కూడా ముందుగానే మేల్కొని ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వలన నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. మరి నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోయిందని ఎలా తెలుస్తుంది అంటే మీకే అర్థమవుతుందండి. చాలా పాజిటివ్గా ఉంటుంది, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది, మనసుకు చికాకు అనేది ఉండదు, ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉంటుంది, పిల్లలు కూడా మీరు చెప్పిన మాట వింటారు. అలాగే ఇంట్లో గొడవలు కూడా జరగవు, పాజిటివ్ వైబ్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎక్కడైతే ప్రశాంతత ఉంటుందో అక్కడ పాజిటివిటీ ఉంటుంది. గాలిలో దీపం పెట్టి భగవంతుడే ఉన్నాడని భగవంతుడి మీద అన్ని విషయాలు తోసేయకుండా మనం చేయవలసిన కొన్ని పరిహారాలు అయితే ఉంటాయండి. అవే అమావాస్యలో చేయవలసిన పరిహారాలు. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు ప్రతి అమావాస్యకు చేయవచ్చు. పెద్దగా ఖర్చు పెట్టనవసరం లేదండి. నిమ్మకాయ, రాళ్ల ఉప్పు ఇటువంటివన్నీ కూడా చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్నవే. కాబట్టి అటువంటివన్నీ కూడా మీరు ప్రతి అమావాస్య చేస్తూ ఉండండి. లేదండి మేము ప్రతి అమావాస్య చేయలేము అనుకుంటే మాత్రం కలబందను కట్టడం, లేదా ఇందాక నేను చూపించాను కదండి ఒక ఉప్పు మూట, ఆ ఉప్పు మూట అయినా సరే నెలకి ఒకసారి కట్టడం, మారుస్తుండడం చేయవచ్చు. కలబందను కట్టవచ్చు. బూడిద గుమ్మడికాయ, పటిక ఇవన్నీ కూడా నెలకి ఒక్కసారి మాత్రమే చేయవచ్చు. మిగతావన్నీ కూడా ఇంట్లో చికాకుగా ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న పరిహారాలు అయితే ఇల్లంతా దిష్టి తీయడము, లేదంటే ఇల్లంతా కూడా ఆ నిమ్మకాయ మీద కర్పూరం బిళ్ళ వెలిగించి ఇల్లంతా చూపించడం లాంటివి చేయవచ్చు. మనలో అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఎప్పుడైనా సరే జీవితంలో అనుకోని సంఘటన వలన విషయం చేయి దాటిపోయి వెళ్ళిపోతున్నప్పుడు, అనుకోని సంఘటన జరిగినప్పుడు మాత్రమే భగవంతుడు ఉన్నాడు అంటే దిక్కు లేనప్పుడు దేవుడే దిక్కు అని, లేదా దిక్కుతోచని పరిస్థితుల్లో భగవంతుడిని ప్రార్థించాలని చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ సమయంలో భగవంతుని మనం నమస్కరించుకొని దేవుని మీద భారం వేయవలసి ఉంటుంది. కానీ కొన్ని కొన్ని విషయాలు ఉంటాయండి, నాకు భగవంతుడు ఏమీ చేయలేదు ఇప్పుడు దాకా, నేను ఎందుకు ఇంత కష్టపడుతున్నాను, ఇవన్నీ కూడా ఉత్తమాటలే. కాబట్టి మనం చేయవలసిన పనులన్నీ కూడా అంటే హార్డ్ వర్క్ చేయాలి, ఆ తర్వాతే భగవంతుడికి నమస్కారం చేసుకోవాలి. మీలో అందరూ కూడా అర్థం చేసుకుంటారనే నేను ఎంత ఫ్రీగా మీ అందరూ కూడా మొహమాటం లేకుండా విషయాలన్నీ కూడా మాట్లాడగలుగుతున్నానండి. ఎందుకంటే మీరందరూ సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉంటాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్లు ఎవరైనా బాధపడుతూ ఉంటే ఆ బాధను చూస్తూ అలానే సరేలే ఎప్పటికైనా తీరుతుందిలే అని వదిలేసుకోలేనండి. అందరితో పాటుగా నేను కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటానండి. నేను ఒక్కదాన్నే సంతోషంగా ఉండాలని ఎప్పుడు అనుకోను. కాబట్టి మీ అందరూ కూడా అర్థం చేసుకుంటారని చెప్తూ ఉంటాను. ఈ వీడియో చూస్తున్న మీలో ఏ ఒక్కరికైనా సరే ఈ పరిహారాలు నచ్చినా చేయడానికి మాత్రం తప్పనిసరిగా సమయాన్ని కేటాయించండి. ఆదివారం సెలవు కాబట్టి ఈ ఆషాఢం ఆదివారం అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి అమావాస్య తిథి ఉన్నప్పుడు సమయంలో మాత్రమే ఈ పరిహారాలు చేయండి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఇంకా నెక్స్ట్ డే అంటే ఆగస్ట్ ఐదో తారీఖున శ్రావణ మాసం మొదలవుతుంది సోమవారంతో. కాబట్టి ఈ అమావాస్య పరిహారాలన్నీ కూడా ఈ ఆదివారం వేళ చేయండి. అందరూ సంతోషంగా ఉండండి. ఇక ఆదివారము అమావాస్య కలిసి వచ్చింది, అందులోనూ ఆషాఢం కదండి, చాలా విశేషము. కాబట్టి అమ్మవారిని కూడా పూజించాలి. పరిహారాలు చేయటమే కాదు, భగవంతుని కూడా పూజించవలసి ఉంటుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన తిథి అమావాస్య తిథి. అమావాస్య పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టమండి. కాబట్టి అమావాస్య లక్ష్మీ పూజ మనం ఎప్పుడు చేస్తూ ఉంటాం కదా ప్రతి అమావాస్యకి. అందులోనూ ఆషాఢం ఆదివారం అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి చాలా విశేషము, చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య రోజున అమావాస్య లక్ష్మీ పూజను అందరూ చేసుకోవచ్చు. అమావాస్య తిథి ఉన్న సమయంలో అంటే ఉదయమైనా సాయంత్రం వేళైనా సరే ఈ పూజను చేయవచ్చు. ఉపవాసం ఉండాలని నియమం అయితే లేదు. ఇక లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసేటప్పుడు మీరు దేవుని మందిరంలో పూజ చేసుకోవచ్చు, లేదా సపరేట్గా పూజాపీఠాన్ని పెట్టి పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి నిండుగా అలంకరణ చేయండి. అలాగే మంగళకరమైన వస్తువులతో ఈరోజు మీకు ఎన్ని మీ దగ్గర ఎన్ని మంగళకరమైన వస్తువులు ఉన్నాయో ఆ మంగళకరమైన వస్తువులన్నిటితో కూడా లక్ష్మీ అష్టోత్తరాన్ని చదవండి. మంగళకరమైన వస్తువులు అంటే మీ అందరికీ తెలుసు కదండి, తామర గింజలు, చిట్టి గాజులు, చిట్టి గవ్వలు, వన్ రూపీ కాయిన్స్, గుండు వక్కలు, శ్రీఫలం, గురువింద గింజలు, పసుపు కొమ్ములు, ఇవన్నీ కూడా మంగళకరమైన వస్తువులేనండి. ఇంక ఇవి కాకుండా మీ దగ్గర ఇంకేమన్నా కూడా వాటన్నిటితో కూడా ప్రతి ఒక్కదానితో నూట ఎనిమిదితో అష్టోత్తరం చదవాల్సిన అవసరం లేదండి. మీ దగ్గర ఎన్ని మంగళకరమైన వస్తువులు ఉన్నాయో అవన్నీ కూడా వేస్తూ అమ్మవారి ముందు మీ చేతికి ఎన్ని వస్తే వాటితోనే అమ్మవారి ముందు చక్కగా ఈ విధంగా అయితే లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ అమావాస్య లక్ష్మీ పూజను అందరూ చేయవచ్చు. మరి ఈ రోజున అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యం ఏమిటి అంటే పాలతో చేసే నైవేద్యాన్ని నివేదించవలసి ఉంటుంది. అలాగే మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. ఇల్లుని ప్రతిరోజు తుడుస్తున్నట్టుగానే మాపు కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది. మాపు పెట్టేటప్పుడు కొద్దిగా రాళ్ళ ఉప్పును వేసి తడిబట్ట పెట్టండి. చాలా అంటే చాలా మంచిది, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ప్రతిరోజు కూడా మనం ఇంటి బయటికి వెళ్ళి వస్తూ ఉంటాం. అంటే ఇంటి యజమానైనా సరే బయటికి వెళ్ళి వస్తూ ఉంటారు. ఎన్నో కంటి చూపులు ఆయన తాకి ఉంటాయి. కాబట్టి ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి రాకుండా ఇలా రాళ్ళ ఉప్పుని ఇంట్లో తడిబట్ట పెట్టేటప్పుడు మీరు తడిబట్ట పెట్టడం వల్ల ఇంట్లోకి రాకుండా చేస్తుందండి. చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. అలాగే ఇల్లంతా కూడా ధూపాన్ని వేస్తూ ఉండండి. కనీసం వీక్లీ వన్స్ శుక్రవారం పూట అయినా సరే రెండు ధూప్ స్టిక్స్ వెలిగించండి. ఇల్లంతా కూడా ధూపాన్ని వేయండి. ఇలా ధూపం వేయటం వల్ల ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఎక్కడైతే శుచి శుభ్రత మంచి సువాసనలు వస్తూ ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి అమ్మవారు స్థిరనివాసం ఏర్పరచుకుని ఉంటారు. ఆటోమేటిక్గా జీవితంలో కూడా అభివృద్ధి అనేది జరుగుతుంది. ఇటువంటి చిన్న చిన్న విషయాలన్నీ తెలుసుకొని చేయటం వలన మన జీవితంలో ప్రగతి అనేది జరుగుతుంది. ఎందుకంటే చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందండి, ప్రమోషన్ లేదు, జీవితంలో ఎదగట్లేదు, వ్యాపారంలో సాగటం లేదు అనుకున్న వారందరూ కూడా ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు తప్పకుండా పాటించండి. మీ జీవితంలో అభివృద్ధి తప్పకుండా జరుగుతుంది. ఇలా ఈ విధంగా అమావాస్య లక్ష్మీ పూజను అందరూ చేయండి. అలాగే అమావాస్య రోజు చేయవలసిన పరిహారాలను పాటించండి. ఇదేనండి ఈరోజుటి పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.